Welcome to TG24TV. నేను సుమలత. ఎమ్మార్పీఎస్ నాయకుల పిలుపు గోడ పత్రిక కరపత్రం ఆవిష్కరణ. ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 7న తలపెట్టిన లక్షల డప్పులు వేల గొంతులు ఈ కార్యక్రమాన్ని మాదిగలు, మాదిగ ఉపకులాల ప్రజలు విజయవంతం చేయాలని ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు మాట్ల వెంకటస్వామి మాదిగ పిలుపునిచ్చారు. ఈ రోజున స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో ఎమ్మార్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో గోడపత్రికలను, కరపత్రాన్ని ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హుస్నాబాద్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుంచి మాదిగలు, మాదిగ ఉపకులాల నాయకులు స్వచ్ఛందంగా తరలి రావాలని కోరారు. కార్యక్రమంలో నాయకులు లింగాల సాయన్న మాదిగ, కండెం సుధాకర్ మాదిగ, కొమ్ముల భాస్కర్ మాదిగ, కొలుగురి అశోక్, జన్నె రవి మాదిగ, బెజ్జంకి బాబు, కొడముంజ మహేందర్, బోయిని రాజశేఖర్, తాడూరి సురేష్, మాచర్ల ఐలేష్, కొమ్మల శ్రీనివాస్, చిట్యాల సంపత్, మేక రమేష్, రాయకుంట మహేష్, రాయకుంట సంపత్ తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. మాదిగ ఐక్యత, మాదిగ ఐక్యత. వెయ్యి గొంతులు, వెయ్యి గొంతులు, వెయ్యి గొంతులు, వెయ్యి గొంతులు. హైదరాబాద్. Hello Madiga, hello Madiga, hello Hyderabad, hello Madiga, hello Hyderabad. జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ. వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ. మాదిగ ఐక్యత, మాదిగ ఐక్యత. జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ. శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. మాదిగ మన వీరులకు.
Please subscribe TG24TV.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.